ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ యొక్క స్థలం మనకు తెలుసు. ముచ్కుంద నది అనేది ఎంతో ప్రాచుర్యం ఉన్నటువంటి ఈ ముచ్కుంద నదిని కాస్త మూసి నదిగా మార్చినటువంటి ఈ చరిత్రని మళ్ళీ మనమే తిరగరాయాలి. దీన్ని ముచ్కుంద నదిగానే ఎక్కువ ప్రచారం చేయాలి. ఈ ముచ్కుంద రామ్లీలా మైదాన్, మామూలుగా మనం ఇక్కడ మఠం అంటున్నాం దీన్ని. సో ఈ టెంపుల్ నుంచి రామదీక్ష కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. రామదీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం రెండు రకాలు. ఒకటి దేశభక్తి, దైవభక్తిని మిళితం చేస్తూ ఈ రామదీక్ష కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన RaamaRaajyamFoundation అట్లాగే రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ యొక్క నిర్ణయం. సో దీనికి సంబంధించి ఈ కార్యక్రమం చేద్దాం అని మేము ఈ స్థలానికి రావాలని మిత్రుడు రాకేష్ గౌడ్ ఒకరోజు మమ్మల్ని ఇన్వైట్ చేశాడు. సో ఈ స్థలాన్ని చూసిన వెంటనే మా మహారాజ్ శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారు మమ్మల్ని ఆశీర్వదించి తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే మీరు ప్రారంభించాలని నాడు మా ఉదయన్న అట్లాగే ఇంద్రసేనన్న, సీనన్న మిత్రులందరూ కూడా ఉన్నారు, శోభాక్క, ఉమారాణి అక్క అందరూ అట్లా ఈ కార్యక్రమాన్ని వారు ప్రోత్సహించడంతో పాటుగా అట్లాగే ఈ రామదీక్ష కార్యక్రమం అనేది నిజంగా ఒక ఇంత తొలిసారిగా, అంటే జై శ్రీరామ్ అంటున్నాము, అందరు ఇంటింటికి రామభక్తులు ఉన్నారు, రామాయణం బేస్డ్ మీదనే మన కుటుంబ జీవన విధానం నడుస్తుంది. కానీ ఇంకా ఎక్కడో చోట మనం కొంత కోల్పోతున్నాం. అదేంటి అని మేము అన్వేషించినప్పుడు రామదీక్ష దైవభక్తితో పాటు దేశభక్తిని మిళితం చెయ్యాలి అని మేము ముందుగా అప్రోచ్ అయింది మా మహారాజ్ శ్రీ శ్రీ సురేష్ మహారాజ్ మహంత్ గారు. వారిని మేము అడిగినప్పుడు వారు వెంటనే ఈ కార్యక్రమం చాలా మంచిది, నేను గతంలోనే ఒకసారి ayodhyaకి పాదయాత్రలో వెళ్ళేసి వచ్చాను, సో నాకు చక్కటి అనుభవం ఉంది, దీంట్లో చక్కటి అనుభూతి కూడా ఉంది. ఈ రెండింటిలో ఇంకా నేను మీలాంటి వాళ్ళ కోసమే నేను వెతుకుతున్నా. తప్పకుండా మీరు మనం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయం చేద్దాం. ఇది కొంత ఒక ఏరియాకే పరిమితం కాదు, ఇది అఖండ భారతంలో ప్రతి గ్రామానికి చేరాలి అన్నప్పుడు మేము అదే అన్నాం, రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలనేదే మా సంకల్పం మహారాజ్. దీన్ని ఎలాగైనా మీ యొక్క ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పినప్పుడు వారు కూడా మేము కోర్ కమిటీ మీటింగ్ పెట్టి మహారాజ్ ఇవాళ మీటింగ్ ఉంది అంటే కూడా పాపం చిలుకూరు నుంచి వారు రాత్రి ట్రాఫిక్లో కూడా వచ్చి మాకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ కార్యక్రమము 14 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర ఇది. సో ఈ కార్యక్రమం ప్రధానంగా ఇక్కడ నుంచే లంగర్ హౌస్ రామ్లీలా మైదాన్ మన మఠం నుంచి ప్రారంభమవుతుంది. 17వ తారీఖు 12:30 మధ్యాహ్నానికి, 11వ తారీఖు డిసెంబర్ననే ఆ రోజు రామదీక్ష ప్రారంభమవుతుంది. ఆ మధ్యలో ఆ గ్యాప్ 1 వీక్లో మనం ఇక్కడ నుంచి భద్రాచలమా, తిరుపతి ఇంకా ఎక్కడ అనేది డిసైడ్ అవ్వలేదు. సో అక్కడికి వెళ్ళి ఆ పాదుకల్ని అక్కడ కూడా పూజ చేయించుకొచ్చి ఆ పాదుకల్ని ఇక్కడ పల్లకిలో పెట్టుకొని ఇది తొలిసారిగా ఈ కార్యక్రమం జరగబోతుంది. రామదీక్షనే తొలిసారిగా, అంటే ఈ స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర కూడా తొలిసారిగా దీన్ని నిర్వహించడం అనేది నిజంగా ఇది ఊహకందనటువంటి ఒక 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 కార్యక్రమం అని మాత్రం దీన్ని సగర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే సహజంగా ఇంత రిస్క్ తీసుకోవడం కూడా నిజంగా రాముల వారు ఇచ్చినటువంటి ఆ శక్తి, ఆ ఆలోచనే తప్ప ఇది మాది ఏ రకమైనటువంటి వ్యక్తి కార్యక్రమం కాదని మాత్రం నేను మీ ద్వారా నేను యావత్ మా రామ భక్తులందరికీ, ప్రజానికానికి తెలియజేస్తున్నాను. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వచ్చు. రామదీక్ష తీసుకునేవారు తప్పకుండా ముందుగా ఎన్రోల్మెంట్ చేసుకోండి. రామదీక్ష ఈ కార్యక్రమాన్ని 41 రోజుల పాటు ఇది మండల దీక్షగా ఉంటుంది. 14 రోజుల పాటు మేము పాదయాత్రలో వెళ్తాము. అక్కడ 31 డిసెంబర్ చేరుకుంటాము. 3వ తారీఖు జనవరిన రిటర్న్ వస్తాము. 10వ తారీఖు ఇదే మఠంలో ఇక్కడ చాలా పెద్ద కార్యక్రమము ముక్కోటి ఏకాదశి కార్యక్రమం జరగబోతుంది. ఆ కార్యక్రమానికి మనం పాదుకలు ఇక్కడ పెడతాము. ఆ రోజు అందరు కూడా దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వచ్చు. యువతి యువకులు అందరూ కూడా, కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. అదేవిధంగా 17వ తారీఖున ఇక్కడ నుంచి యాత్రగా మనం బయలుదేరుతాము. మీరు ఆ పల్లకి శోభయాత్రలో మీరు ayodhya వరకు రాలేని వారు కనీసం ట్యాంక్ బండు, మేడ్చల్ దాకా మీరు ఈ కార్యక్రమంలో కూడా భాగస్వాములు అవ్వచ్చు. దాదాపుగా ట్యాంక్ బండ్ మీద మనం ఒక 10-15 వేల మందితో ఈ కార్యక్రమాన్ని ఒక యాత్ర రూపకంగా తీసుకెళ్తున్నాం. మీరు చివరికి అట్లీస్ట్ మీరు ఆ రోజైనా ఒక రోజైనా మీరు భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. సో ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్నందుకు మరొక్కసారి మా శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారికి నిజంగా వారికి పాదపద్మములకి వారి పాదాలకి ప్రణమిల్లుతూ మా సురేష్ మహారాజ్ అందించినటువంటి స్ఫూర్తితో మేము ఈ ముందుకెళ్తున్నాం. ఆ రాముల వారి ఆశీర్వాదం మా అందరికీ ఉండాలి ఈ కార్యక్రమంలో అని చెప్పి, సో ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా రామరాజ్యం కమిటీ సభ్యులందరికీ, మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.